శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
సరే, ఇది నిన్న ఈరోజు వచ్చేసి జగన్ గారు నెల్లూరుకి వెళ్ళారు. సో అయితే వెళ్ళినప్పుడు ఆయన చాలా విషయాలు మాట్లాడారు. దాంట్లో మెయిన్ ఏంటంటే Chandrababu గారు ఏదైనా బావిలో దూకితే బాగుండు అని చెప్పేసి అన్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
ఇవన్నీ చిన్న చిన్న విషయాలండి ఇవి. అంటే జగన్ గారి స్థాయికి ఇలాంటి విషయాలు మాట్లాడడం అనేది సరికాదు. ఆ ఇంత చిన్న చిన్న చిల్లర పిల్లగాలు మాట్లాడుకుంటే మా అది భాష ఉంది, అలాంటి భాష మార్చుకుంటే మంచిది. ఎందుకంటే ప్రతిపక్ష హోదా కూడా రాలే అనే ఒక ఒక డిప్రెషన్లో ఇలాంటి వర్డ్స్ మాట్లాడారని మనం అనుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ ఒక మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఇలాంటి చిల్లర వ్యాఖ్యలు కొంతవరకు మానేసుకుంటే మంచిది.
అలాగే వాళ్ళ ప్రసన్న కుమార్ వాళ్ళ ఇంటిగా దాడి చేసినప్పుడు మీరు దాడి చేశారు కదా, మేము కూడా అలాంటి తిరిగి దాడి చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి అని చెప్పేసి ఒక వార్నింగ్ లాగా ఇచ్చారు. దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
దాడి చేస్తే కదండి, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు దాడి చెయ్యని రోజు ఏడుంది? వాళ్ళు ప్రతిసారి దాడి చేస్తూనే ఉన్నారు కదా. గొడ్డల కేసు అయితేనేమి, ఒక కారు అయితే మన అది గుడివాడలు అనుకుంటా, పాపం ఆ కారు అద్దాలు పెద్ద పెద్ద కట్టెతో మరీ కొట్టి పగలగొట్టేశారు. అది TDP ఆఫీస్ మీదకి వెళ్ళి ఆ గ్లాసెస్ అన్ని పగలగొట్టారు, దాడి చేశారు. వాళ్ళు చెయ్యంది ఎక్కడండి? మీడియా ముఖంగానే అనేక దాడులు చేశారు. మళ్ళీ దానిలో చేయనీకి ఏం లేదు.
అంటే ఇప్పుడు కక్షపూరిత రాజకీయం చేస్తున్నారు అని చెప్పేసి కూడా అంటూ ఉన్నారు. మరి
కక్షపూరిత రాజకీయాలు అంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలండి. తప్పకుండా కక్షపూరిత రాజకీయాలు చేస్తారు, చేస్తారు కూడా, వాళ్ళు చేస్తారు, తప్పకుండా చేస్తారు. ఎందుకనంటే ఒక డెబ్బై డెబ్బై ఐదేళ్ళ ఒక ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని జైలు వేసి అనేక చిత్రహింసలు పెట్టినప్పుడు ఎందుకు ఊరుకుంటారండి వాళ్ళు?
అంటే కక్షపూరిత రాజకీయం చేయడం కోసం అధికారంలోకి వచ్చారనుకోవచ్చా ఎట్లా?
అది ఏంటంటే అట్లానే ఉండదు. ఇప్పుడు తప్పు ఉందనుకో, తప్పును కరెక్ట్గా పాయింట్అవుట్ చేసి మరి చర్యలు అనేది తీసుకుంటారు. సో ఇంతకుముందు ఏముండే అంటే ఆయన అనేక కేసులలో ఇప్పటికి ఉన్నాడు, ఇప్పటికీ కూడా ఉన్నాడు, పదహారు కేసులలో ఉన్నాడు. సో అంతకుముందు లైట్ తీసుకుండేది, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతా అని. ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే అంటే ఇంకొకటి రెండు మూడు ఏమైనా ఉంటే కేసులు ఫైల్ చేయించుతున్నారు.
అలాగే ఇంకొక విషయం కూడా ఏమన్నాడంటే, ఇప్పుడు పిల్లలు అమ్మ అమ్మఒడి ఇట్లా రాక బడికి పోవట్లేదు, స్కూల్లో వచ్చేసి భోజనం కూడా సరిగ్గా లేదు అని చెప్పేసి అంటూ ఉన్నారు. దాని గురించి
పిల్లలు ఎక్కడ కూడా స్కూల్ పోకుండా లేని పరిస్థితి అండి. అందరూ స్కూల్కి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు గతంలో వీళ్ళు ఏం చేశారంటే క్రికెట్ ఆడితే కూడా గాడుకు మన జగనన్న ఫోటో పెట్టుకున్నారు, అనేక బుక్ల మీద కూడా జగనన్న ఫోటోలు వేసుకున్నాడు. ఒక మహాత్మ గాంధీ టైప్లో అప్పుడు కొంచెం ప్రచారం చేశారు. సో ఇప్పుడు అనేది ఏంటంటే ఆ పబ్లిసిటీ లేదు కాబట్టి అసలు జరుగుతులే, స్కూల్కి ఎవరు పోతలేరు అనుకుంటున్నాడు, పబ్లిసిటీ అంటే ఆలోచనలో ఉన్నాడు. సో తప్పకుండా అందరు వెళ్తున్నారు స్కూల్కు.
అలాగే జగన్ గారు పదే పదే ఏ ప్రెస్ మీట్ పెట్టినా ఒక మాట ఏమంటారంటే, అధికారులు చూసుకోండి, ఎప్పుడు కూటమి అధికారంలో ఉంటుంది అనుకోకండి, మాకు కూడా టైం వస్తే మేము కూడా అధికారంలోకి వస్తాము, అప్పుడు మీరు రిటైర్డ్ అయినా సరే సముద్రాలు దాటి ఉన్నా సరే మిమ్మల్ని తీసుకొస్తాము, విచారిస్తాము అని చెప్పేసి అన్నారు. దాని గురించి ఏమంటారు?
ఇది కదండి, ఇది అసలైన రివెంజ్ పాలిటిక్స్ అంటే ఇది. మీరు చెప్పిందా ఇప్పుడు ఇవంతా చెప్పిన స్టోరీ కంటే ఇది కదా అసలైన రివెంజ్ పాలిటిక్స్ అంటే. వీళ్ళు కదా రివెంజ్ కోసం వచ్చేది. అందుకే కదా ఎవరిని ఎక్కడున్నా వదిలిపెట్టము, మీరు ఇప్పుడు అన్నట్టు అన్నీ వీళ్ళు మాట్లాడుతున్నారు, ఎక్కడున్నా తీసుకొస్తాము, మేము వదిలిపెట్టము, ఎవరిని కూడా వదిలిపెట్టము అంటున్నాడు కదా. అదే కదా రివెంజ్ పాలిటిక్స్ అంటే. ఏ రోజు కూడా ఎవరు అట్లా మాట్లాడలే కదా, వీళ్ళు రివెంజ్ పాలిటిక్స్ చేస్తున్నారు.
పోలీసులు రెండు వేల మంది పోలీసులు డీజీపీలు ఉన్న వస్తున్నారు. నేను వస్తున్నానంటే ఎందుకోసం వస్తున్నారంటే ప్రజల్ని ఆపేయడానికి పోలీసులు వస్తున్నారంట. ఇదివరకు ఏమన్నాడంటే నేను వస్తున్నాను, నాకు ప్రొటెక్షన్ ఇవ్వట్లేదు అన్న జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వస్తుంటే ఏమంటున్నారు?
ఒకటండి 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 మీరు అన్నది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ప్రజలుని జగన్ని చూడడానికి ప్రజలు వస్తున్నారు, సో ఆపేయడానికే పోలీసులు ఉన్నారు. వాస్తవం ఇది, ఇది వాస్తవం. ఎందుకు అంటే నువ్వు వెళ్తున్నది పరామర్శకు, పెద్ద బల ప్రదర్శనకు వెళ్తున్నట్టు, పెద్ద ఏదో మీటింగ్, ఊరు మీటింగ్ ఉన్నట్టు లక్షలాది మందిని ఎందుకు తరలించుకొని వస్తున్నావు? ఎందుకు డబ్బులు ఇచ్చి తీసుకొచ్చుకుంటున్నావు? ఎందుకు ఇన్ని కాన్వాయిలు, ఎందుకు ఇంత పబ్లిసిటీ? ఇప్పుడు నువ్వు ఒక పరామర్శకు వెళ్తున్నావు, ఒకరిని పరామర్శించినప్పుడు వెళ్తున్నప్పుడు ఇరవై మందో ముప్పై మందో నాలుగు పదో ఇరవై ముప్పై కార్లు వేసుకొని వెళ్తారు. ఏందంటే ఇన్ని వందల వేల మందిని ఎందుకు తీసుకెళ్తున్నావు? మీటింగ్ పెట్టు, మీటింగ్ పెట్టి మాట్లాడు, మీటింగ్ పర్మిషన్ తీసుకో, ఇస్తారు. ఇప్పుడు నువ్వు ఏదైనా ఉంటే మీటింగ్ పెట్టు, ఒక పబ్లిక్ పబ్లిక్ మీటింగ్ పెట్టు, పబ్లిక్ మీటింగా లేదంటే ఒక ప్రెస్ మీటా, అక్కడ మాట్లాడు. నీ దగ్గరికి ఎవరు రారు. నువ్వు ఎందుకని అటు వస్తున్నారంటే గతంలో నీ నీ కారు కింద పడి చనిపోయిన వాళ్ళను నువ్వు ఏ విధంగా చనిపోయింది, అంబులెన్స్లో చనిపోయారు అని బెదిరించావో, ఏ విధంగా మీడియా ముఖంగా మాట్లాడించావో, వాటి అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని పోలీసు యంత్రాంగం అనేది పనిచేస్తుంది. పోలీసు యంత్రాంగం అనేది ఒక జగన్ గారికే పనిచేయదు కాండి. ఇప్పుడు మొన్న చనిపోయిన వాళ్ళకు పరామర్శించడానికి పోయినావా అండి? ఆ డ్రైవర్ ఏదైతే నీ డ్రైవరు నీ డ్రైవర్ నీ డ్రైవరు నిర్లక్ష్యం వల్ల అక్కడ ఒక ప్రాణం చనిపోయింది. నీ కార్యకర్త, నా చనిపోయిన కార్యకర్త వాళ్ళ ఇంటి పరామర్శకు పోయినావా? పోలే. ఎందుకు పోలే? ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ప్రసన్న గారు గారు ఇప్పుడు లేదంటే ఇప్పుడు ఎక్కడ పెద్ద పెద్ద లీడర్లు ఉన్న కాడనే జగన్ గారు ఉంటున్నారు, కానీ సామాన్య కార్యకర్త కోసం ఎక్కడన్నా పనిచేసినట్టు కనిపిస్తుందా? వాళ్ళ వాళ్ళ డ్రైవర్ నిర్లక్ష్యం వల్లనే కదా చనిపోయింది. క్లియర్గా అన్ని వీడియోలలో ఉన్నాయి. సరే మీ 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 ఏమంటున్నా, అది మీ తప్పిదం కాదు, కానీ మీ మీ మీటింగ్కి వచ్చింది కదా.
అది గవర్నమెంట్ ఇచ్చిన డ్రైవరే కదా ఆయన.
సరే ఒకవేళ కాదు అనుకున్నప్పుడు మీ మీటింగ్కి వచ్చిన మీ కార్యకర్తనే కదా. నిన్ను చూద్దామని ఆతృతతోటి నీ బండి దగ్గరికి నీ కార్ దగ్గరికి ఉరికొచ్చి ఉరుకులెత్తుకొని వచ్చి ఆ ఏదంటారు అభిమానం కోసం జెండా జెండాలు పట్టుకున్న నీ కార్యకర్తనే కదా. వాళ్ళ కుటుంబానికి ఒక పది లక్షలు ఎందుకు సాయం చేయలేకపోతున్నావు? వాళ్ళ కుటుంబాలను ఎందుకు ఓదార్చలేకపోతున్నావు?
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు దాదాపు ప్రజల ప్రజల్లోకి వచ్చి మామిడి మామిడి రైతులని వేరే వాళ్ళని కలవడానికి వెళ్ళినాడు. సో ఇట్లా దాదాపు ఒక పది సార్లు వచ్చాడు అనుకో, అదే ఫైవ్ టైమ్స్ వచ్చాడు. ఈ ఫైవ్ టైమ్స్ ప్రతిసారి డబ్బులు ఇచ్చుకుంటా అయితే ఉండడు కదా, అభిమానంతో వస్తున్నారు అనుకోవచ్చు కదా ఇన్నిసార్లు.
నేను ఏమంటున్నానండి, అభిమానంతో వచ్చినా డబ్బులు ఇచ్చి వచ్చినా చనిపోయేది నిరుపేద కార్యకర్తలు. నిరుపేద వాళ్ళకి ఏంటంటే జగనన్నను చూడాలి, జగనన్నతో కలవాలి, మాట్లాడాలి, సెకండ్ ఇవ్వాలి, ఒక ఫోటో దిగాలి. ఆతృతతో వచ్చి పాపం వాళ్ళు కార్ల కింద లేదంటే ఇంకా ఇతర ఇతర కారణాల వల్ల వాళ్ళు తొక్కిసలాట్లు చనిపోతున్నారు. వాళ్ళని ఆపడానికే కదా ఈ రెండు వేల మంది పోలీసులు వచ్చింది అని అంటున్నాం.
ఇప్పుడు మళ్ళీ రెండు వేల మంది పోలీసులు కేవలం ఏదో పబ్లిసిటీ కోసం రారు కదండి. గతంలో వచ్చారా? రాలేదు. ఇప్పుడు ఎందుకు వస్తున్నారు? మా జగనన్నకు హెలికాప్టర్, చెప్పేది వినండి, మా జగనన్నకు హెలికాప్టర్ ప్రమాదం ఉంది, త్రుటిలో హెలికాప్టర్ ప్రమాదం తప్పింది, మాకు రక్షణ లేదు, ఇది ప్రజాస్వామ్యమా, రెడ్ బుక్ రాజ్యాంగమా, మేము ఎట్లా బతకాలి, మేము ఎట్లా మమ్మల్ని చంపేయాలని చూస్తున్నారు, మమ్మల్ని జైల్లో పెట్టాలని చూస్తున్నారు, అన్ని కదా వీళ్ళే కదా మాట్లాడింది.
ఆపడం కోసం వేస్తున్నారంట కదా.
ఇప్పుడు ప్రొటెక్షన్ ఇస్తేనేమో పోలీసులు మమ్మల్ని ఎవరి దగ్గరికి రానియరని ఎట్లా రానిస్తారండి? నువ్వు నువ్వు వచ్చింది పరామర్శకు. ఇప్పుడు మీరు అన్నట్టు పొగాకు రైతులు కానీ ఇంకో మిర్చి రైతులు కానీ ఎవరినైనా వాళ్ళని పరామర్శించడానికి వచ్చావు. నువ్వు లక్షలాది మందిని వేసుకొని అక్కడ నేనేంటో చూపిస్తా అని అక్కడ నీ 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 ప్రతాపం చూపించడానికి రాలే కదా, మరి నీ నీ గొప్పను చూపించుకోవడానికి రాలే కదా. మరి మీరు ఎట్లా అండి చెప్పండి? ఇది కదా ప్రజాస్వామ్యం అంటే ఏంటి? నా మిర్చి యార్డు రైతుల కోసం నువ్వు ధర్నా చేయి, అక్కడ రోడ్డు మీద కూర్చో నువ్వు, అంతేగాని నువ్వు వంద రెండు వందల మందిని పట్టుకోపోయి నువ్వు నిరా నిరాహార దీక్ష చేయి. నువ్వు నిరాహార దీక్ష నీకు కొత్త ఏం కాదు కదా, చాలాసార్లు నిరాహార దీక్షలు చేసావు, ఈసారి చేయి నిరాహార దీక్షలు నువ్వు.
ఇప్పుడు ఒకటి
లేదంటే ఇప్పుడు ప్రజాస్వామికంగా నువ్వు నిరసన తెలియజేయి, అంతే తప్పించి నాకు ఇది చేస్తున్నారు పోలీసులు అది చేస్తున్నారు అంటే చేస్తారు. ఎందుకంటే ఒక నిండు ప్రాణం బలైపోతే నువ్వు పట్టించుకునే దిక్కు లేదు. ఇప్పుడు
ఇప్పుడు ఒకటండి, ప్రసన్న కుమారి వాళ్ళ ఇంటికాడ దాడి జరిగింది, మాజీ ఎమ్మెల్యే అనుకుంటా. సో వాళ్ళ ఇంటి మీద దాడి చేసినప్పుడు ఎవరు కూడా ఇప్పుడు ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదు వాళ్ళ మీద, ఎందుకు అనుకోవచ్చు మరి?
మీరు చూశారు కదండి అతని భాష, మహిళల పట్ల వాళ్ళు ఏ విధంగా మాట్లాడారో అవన్నిటికీ ఇప్పుడు అందరూ కూడా ఏమంటారు అంటే ఇలాంటి అంటే వ్యాఖ్యలను మీరు సమర్థిస్తారా చెప్పండి? ఎవరు కూడా సమర్థించరు కదా. అందుకే కూడా దాడి జరిగితే
ఎవరు సమర్థించారు కానీ దాడి చేయడం అయితే కరెక్ట్ కాదు కదా మరి. ఒకవేళ ఇంట్లో ఉంటే చంపేసి కదా ఆ పర్సన్.
ఇప్పుడు ఇప్పుడు మీరు అన్నట్టు దాడి చేయడం ఇప్పుడు సరికాదంటారు. అంటే దాడికి మళ్ళీ ప్రతి దాడి చేయమంటారా? ఆ దాడికి ప్రతి దాడి చేయమంటారా? చేయలేం కదా.
అంటే మేబీ ఇప్పుడు కూటమి వాళ్ళు అదే కోరుకుంటారేమో అనుకోవచ్చు.
అంటే ఎవరు అట్లా ఏమనుకోరండి. నేను ఏమన్నా చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. ఎవరెవరు ఉన్నారో ఇప్పుడు హోంమంత్రి అనిత గారు స్పష్టంగా క్లియర్గా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది, ఆ దాడి చేసిన వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళందరి పైన కేసులు అయినాయని చెప్పింది. సరిపోదండి? ఇంతకంటే ప్రభుత్వ నిర్లక్ష్యం ఇప్పుడు నిర్లక్ష్యం అయితే లేదు కదా. ఇదే కదా ప్రభుత్వ పనితీరు.
కానీ కేసులు అయినా కానీ ఇప్పటి వరకు వాళ్ళను రక్షణ
అవునండి, అదే అంటున్నాం. ఇప్పుడు కేసు ఒకటిసారి నమోదు చేసుడితో తీసుకుపోయి జైలు వేసి నిన్ను మొత్తం ఏం చేయరు కదండి. ఒకటి వాళ్ళు పిలుస్తారు, ట్రైలర్ పిలుస్తారు, బెయిల్ మీద ఉంటారు, అనేక రకాలు ఉంటాయి ఆడ. ఇప్పుడు బెయిల్ అందరికీ ఇస్తారు, మంచి మంచి మర్డర్లు చేసిన వాళ్ళకి బెయిల్స్ వస్తున్నాయి. సో ఇప్పుడు చట్టం ఏమని కోరుకుంటుంది అంటే మనిషిలో ప్రత్యతాప ప్రత్యాచాపం కోరుకుంటుంది. మనిషి ఒకసారి మనిషి మారతాడా లేదా కొంతవరకు బెయిల్ ఇస్తారు.
పశ్చాత్తాపం
మనిషి ఆ విధంగానే ప్రవర్తిస్తే దాని మీద కఠిన చర్యలు ఉంటాయి. అది ఏ విధంగా ఉందో లా పోలీసులు అది వాళ్ళు డిసైడ్ చేస్తారండి. అంతే. ఎంతసేపు కక్ష సాధింపులాగా మీరు అన్నారు, తీసుకుపోయి జైలు వేస్తేనేమో కక్ష సాధింపు అంటున్నారు, వదిలేస్తేనేమో ప్రభుత్వం నిర్లక్ష్యం అంటున్నారు. ఇది కాదు కదా డెమోక్రసీ కంట్రీ అంటే ఏంటిది? అందరికీ స్వేచ్ఛ ఉండాలి కదా.
అంటే కక్షపూరిత రాజకీయం అంటే ఓన్లీ వీళ్ళని మాత్రమే వేస్తే కక్షపూరిత రాజకీయం అంటున్నారు, అందరిని వేస్తే కక్షపూరిత రాజకీయం అన్నారు కదా అని చెప్పాను.
అవును, అందుకే అందరిపైన కేసులు అయినాయి అంటున్నాం కదా. అక్కడ ఇంటి పైన జరిగినప్పుడు ఎవరెవరైతే దాడులు చేస్తారో వాళ్ళందరి మీద కేసులు అయినాయి అని హోంమంత్రి అనిత గారు స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పడం జరిగింది.